రెడ్డి మహా టీవీ మీద దాడి జరిగిందని ఖండించిన నీతుల నాయుడు డెక్కన్ క్రానికల్ మీద టీడీపీ కార్యకర్తలు దాడి చేసినప్పుడు ఎక్కడికి పోయాడు అని నిలదీశారు. మా పిల్లల నిరసన పూర్తి కాకముందే నీతుల నాయుడుకు ఎలా తెలిసింది? ఎలా అంటే మహా న్యూస్ కూడా నీతుల నాయుడుదే కదా అని ఫైర్ అయ్యారు. చిత్రగుప్త ఛానల్ మీద దాడి చేసిన బీజేపీ వాళ్ళు కూడా నీతులు మాట్లాడుతున్నారు. ఎవరైనా నెత్తి పగిలిందా, కాలు చెయ్యి విరిగిందా, దాడి అని ఎలా అంటారు అని పేర్కొన్నారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్.
మీ అమ్మనో మీ అక్కనో మీ చెల్లినో ఇట్లా పిలిచిందని చూపిస్తే నువ్వు ఊరుకుంటావా? తెలంగాణలో రాళ్లతోనే కాదు, అసలు యాక్చువల్ గా ఆడవాళ్ళ జోలికి వస్తే తలలు నరుకుతారు రవి, తలలు నరికేస్తారు, నాలుకలు కోసేస్తారు తెలంగాణలో. బిడ్డ, మా చెల్లెల మీద అబాండం వేస్తావా, మా అక్క మీద అబాండం వేస్తావా, మా అమ్మ మీద అబాండం వేస్తావా, కొడుకా చూసిన వారా కొడుకా రారా అని తలకాయని పడకాన వాటి గీసి రపరప కోసి పాడేస్తారు, లేకపోతే నరికి పాడేస్తారు. అవి చేసి తెలంగాణలో ఏదో రాయి వేసినంత మాత్రం నువ్వు అద్దం మరిగిపోయింది రవి. కానీ ఇలా తెలంగాణ గుండె వలిగిపోలేదా? ఏ ఆడవాళ్ళు అయితే మీరు చూపిస్తుర్రో, ఏ ఆడపిల్లలు అయితే రమ్మన్నాడు పోయిండు చూసింది బెదిరిస్తే పండుకునే ఏం మాట్లాడుతుర్రో, మరి మీ అక్కనో చెల్లెనో చూపించునా? మరి నీకెంత బాధ అయితే తెలుస్తుంది. ఆడోళ్ళ జోలికి రాకుండా నువ్వు మాట్లాడు, ఆడోళ్ళ జోలి లేకుండా నువ్వు ఏదైనా.